మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఫుడ్ కలర్స్ అండ్ అడిటివ్స్ వల్ల కూడా ఇది పెరుగుతుందా?
డెఫినెట్గా yes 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 food colours అవును
ఎందుకంటే ఫుడ్ కలరు అన్నీ మీరు chips, పిల్లల చిప్స్ ప్యాకెట్లో చూస్తే చెయ్యి కూడా ఆరెంజ్ అయిపోతుంది అంత.
అయిపోతుంది. అవును, కొన్ని మీరు ఇప్పుడు చికెన్ 65 అవన్నిట్లో తీసుకుంటే రెడ్ కలర్ వచ్చేస్తుంది, ఎల్లో కలర్ వస్తుంది.
అవును.
కొన్ని కొన్నింట్లో మనకి చేతికి వేళ్ళలో గోరలో కూడా వచ్చేస్తుంది. అవి చేయకుండా కూడా చాలామంది ఫాలో అవుతున్నారు కొన్ని కొన్ని రెస్టారెంట్స్, హోటల్స్లో. కానీ ఏంటంటే అది ప్లీజింగ్ ఉంటుంది, ఆ కలర్ అనేది ఐస్కి ప్లీజింగ్ ఉంటుంది.
అవును. అవును.
టేస్ట్ ఎలా ఉన్నా కూడా చూస్తూనే తినాలనిపిస్తుంది, ఆకర్షణ కోసం ఆ కలర్ వేస్తారు.
రైట్.
ఇక్కడ కలర్స్ ఫుడ్ గ్రేడ్ కలర్స్ ఉన్నాయి, అవి వాడచ్చు. కానీ అది కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి. అందరూ చిన్న చిన్న రెస్టారెంట్స్లో ఇప్పుడు మనం బయట చూస్తే రోడ్లలో ఆ ఎర్రగా చికెన్ మటన్ని అట్లా వేలాడదీసి ఉంటారు. చూసే వాళ్ళకి బాగుంది ఇది అని చెప్పి తింటారు.
వెళ్ళి కొనేస్తారు.
ఆ క్వాలిటీ అంటే FDA recommend చేసినటువంటి కలర్స్ కాదు, ఫుడ్ గ్రేడ్ కలర్స్ కాదు. ఫుడ్ గ్రేడ్ కలర్స్ వాడచ్చు కొంచెం, అవి కాకుండా వేరే కలర్స్ హార్మ్ఫుల్లే,
అవును. కానీ వాళ్ళు ఎక్కడి నుంచి తెస్తున్నారో మనకు అసలు తెలుసుకునే అవకాశం ఉండదు.
తెలీదు.
ముఖ్యంగా ఇప్పుడు when we order food from home, అసలు రెస్టారెంట్లో ఇప్పుడు రెస్టారెంట్కి వెళ్ళి తింటే అట్లీస్ట్ ఆ వాతావరణం కొంచెం ఒక అంచనాకు రావచ్చు. ఒక బటన్తో క్లిక్ చేసి ఫుడ్ మనకి ప్రత్యక్షం అవుతుంది.
ఫుడ్ అంతే. అవును,
అందులో ఏం వేశారు, హైజీనిక్గా చేశారా లేదా, ఏమీ తెలుసుకునే అవకాశం ఉండదు.
లేదా నిన్నటిది ఫుడ్, నిన్న ఫ్రీజ్ చేసిన ఫుడ్డా మొన్న ఫ్రీజ్ చేసిన ఫుడ్డా తెలియదు మనకు.
అయినా మాత్రం మన లైఫ్ స్టైల్లో ఎక్కడ అసలు దూసుకెళ్ళిపోతున్నారు మన వాళ్ళు.
అంటే ఎందుకంటే టైం లేదు అక్కడ. ఈజీ, అది లేజీ మెథడ్.
అవును.
ఇప్పుడు ఇంతకుముందు రెస్టారెంట్కి వెళ్ళాలంటే అదొక ప్రిపరేషన్ ఉండేది, ఎల్లుండి వెళ్తే. ఇప్పుడు అలా కాదు, నాకు ఈరోజు లేస్తున్న తలనొప్పిగా ఉంది తినాలని తెప్పించుకుందాం, వచ్చేస్తుంది. ఆ స్విగ్గీలు జొమాటోలు లేనప్పుడు ఏం చేసేవాళ్ళు, పోనీ 4 రకాల కూరలు చేసుకోకపోయినా ఒక రకమైన కూర చేసుకొని ఇంట్లో తినేవాళ్ళం.
అవును.
ఇప్పుడు ఏమైంది, లేకపోతే అది బాగున్నా కూడా బిజినెస్ కోసమని కంపెనీలు కూడా అలా మనుషుల్ని అలవాటు చేసాయి.
అసలు ఎంత కామన్ అయిపోయింది ఇప్పుడు. ఒక స్పెషల్ ఒకేషన్కి బయటకు వెళ్ళేవాళ్ళు ఇదివరకు, ఎప్పుడైనా ఏదో బర్త్డేనో లేకపోతే ఇంట్లో ఏదో ఏదో.
అవును అవును,
ఇప్పుడు కోపం వచ్చినా ఎవ్రీడే ఒకేషన్ అంతే.
ఎవ్రీడే is అకేషన్ అంతే. ఇంట్లో గొడవ పడిన అకేషన్ అది, ఇంట్లో గెస్ట్లు వచ్చిన అకేషనే, ఓపిక లేకపోయినా అకేషనే, అన్నీ బాగున్నా కూడా హెల్తీగా ఉన్నా కూడా సినిమా చూస్తున్నా కూడా ఇప్పుడు చేసే ఓపిక లేదులే తెప్పించుకుందాం
అదే మనకి సెలబ్రేషన్కి ఒక కేర్ ఆఫ్ ఇదేంటంటే ఫుడ్ ఆర్డర్ చేయడం.
ఫుడ్. అది
కానీ సార్, మీ అపారమైన ఎక్స్పీరియన్స్లో ఇప్పుడు నిజంగా క్యాన్సర్ బారిన పడుతున్న వారి సంఖ్య బాగా పెరుగుతోందంటారా? Because technology, medical technology, మంచి ఎక్స్పర్టీస్ బాగా వచ్చేసింది ఇప్పుడు మనకి మెడికల్ ఫీల్డ్లో. అయినా కూడా మనకి క్యాన్సర్ కేసెస్ బాగా పెరుగుతున్నాయి. So would you agree that అసలు క్యాన్సర్ కేసులు అంత ర్యాపిడ్గా పెరుగుతున్నాయంటారా? గ్రోత్
డెఫినెట్గా పెరుగుతున్నాయి. పెరగడం అయితే డౌట్, అది ఇంకా పెరుగుతాయి. ఇప్పుడు ఇంకోటి కూడా చెప్తున్నాను, ఈ ఫోన్ యూసేజ్ ఇప్పుడు చూస్తున్నాం, కానీ ఈ ఫోన్ యూసేజ్ వల్ల వచ్చే ఎఫెక్ట్స్ ఇంకొక 15-20 ఇయర్స్లో బయటపడతాయి.
ఎలాంటి ఎఫెక్ట్స్ వస్తాయి సార్?
మన అవేంటి ఫోన్లో నుంచి వచ్చే రేడియేషన్ ఏంటి? వేవ్సే అవి.
అంతే.
వైర్ ఉన్న ఫోన్ వాడేదానికి, వైర్లెస్ ఫోన్ వాడేదానికి ఆ శాటిలైట్ నుంచి ట్రాన్స్ఫార్మర్ అదే దానికి రావాలి, అక్కడ నుంచి మన ఫోన్కి రావాలి. ఇవన్నీ కూడా అన్సీన్, కళ్ళ కనపడవు కానీ అవి వేవ్స్, అవి హార్మ్ఫుల్లే. మనం ఒక నిమిషం మాట్లాడేదానికి, అర్ధగంట మాట్లాడేదానికి కంటిన్యూస్గా, సో ఆ వేవ్స్ అనేవి డెఫినెట్గా న్యూరలాజికల్గా డిస్టర్బెన్సెస్, న్యూరలాజికల్గా ట్యూమర్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ అని నేను, ఇప్పుడు స్టడీస్ అయితే లేవు కానీ సంభవం నేనైతే, ఎందుకంటే మీరు 10 నిమిషాలు మాట్లాడిన తర్వాత ఫోన్ తీసేస్తే వేడిగా ఉంటుంది ఇక్కడ.
అవును.
మరి ఆ హీట్ ఎక్కడి నుంచి వచ్చింది?
అమ్మో!
ఆ మొబైల్ నుంచి జనరేట్ అయింది కదా అది. అంత కంటిన్యూస్గా ఆ డివైస్ ఆన్ చేసి ఉంది అని అంటే ఆ వేవ్స్ కంటిన్యూస్గా అది పికప్ చేసుకుంటుంది అక్కడ నుంచి, మళ్ళీ ఇక్కడ నుంచి పంపిస్తుంది.
అవునవును.
మరి హీట్ ఎక్కుతుంది కదా. ఇప్పుడు కార్ రన్నింగ్లో ఉంటే ఇంజన్ హాట్ అవుతుంది, కార్ రన్నింగ్ లేకుంటే కూల్గా ఉంటుంది. మరి ఇదే ఇది, మరి ఆ వేడంతా ఎక్కడ ట్రాన్స్మిట్ అవుతుంది? దీని తర్వాత ఉండే స్కిన్, బోను, తర్వాత బ్రెయినే.
అది ట్రాన్స్మిట్ అయ్యి లోపల సెల్స్ని డ్యామేజ్ చేస్తుంది.
హీట్ ఎక్కడున్నా కూడా డ్యామేజ్. మీరు చర్మం మీద రోజు 30 డిగ్రీస్ 40 డిగ్రీస్ వేడి నీళ్ళు పెడుతుంటే వారం రోజులు అయితే అక్కడ ఒక నల్లగా అయిపోతుంది అది.
అవును.
కాబట్టి ఇది కూడా అంతే. సో అదొక 10, 15, 20 ఇయర్స్లో డెఫినెట్గా నాకు తెలిసి అనుకుంటున్నాను నేను అంటే నేను ఉండదని చెప్పడం లేదు, just a caution for everybody. దాన్ని చాలాసార్లు ఏం చెప్తాం మనం, వైర్ పెట్టుకున్న ఇయర్ ఫోన్స్ వాడమంటాం, స్పీకర్లో పెట్టుకొని మాట్లాడమంటాం. That's more safer.
That safer. What about AirPods sir? చెవిలో పెట్టుకునే అంతే.
AirPods కూడా మళ్ళీ అంతే కదా, మళ్ళీ ఫోన్ నుంచి డివైస్ నుంచి అక్కడికి వెళ్ళాల్సింది కదా, డ్రైవింగ్లో తప్పదు, వచ్చేవే అంతే.
సో అది ఆ తరంగాల నుంచి వచ్చే రేడియేషన్ మీరు చెప్పేది.
వీలున్నప్పుడు స్పీకర్లో పెట్టుకొని మాట్లాడవచ్చు. సరే, అందరూ చుట్టుపక్కల ఉన్నప్పుడు మాట్లాడినప్పుడు పెట్టుకోవచ్చు, ఎవరు లేనప్పుడు ఇంపార్టెంట్ విషయాలు కానప్పుడు స్పీకర్లో పెట్టుకొని మాట్లాడవచ్చు. ఇయర్ ఫోన్స్, ఏది వైర్డ్ ఇయర్ ఫోన్స్
ఎంతసేపు sir if you have to advise మీ పిల్లలకి మీరు ఇంట్లో చెప్పాలంటే ఇంతసేపు కంటే ఫోన్లో మాట్లాడద్దు అంటే?
అంటే చెప్తే వింటారని నేను అనుకోను, బట్ అడ్వైస్ అయితే ఇస్తుంటాం. సాధ్యమైనంత వరకు 5 మినిట్స్ కంటే ఎక్కువ, 5 మినిట్స్లో 5 మినిట్స్కే మీరు చూస్తే నా అబ్జర్వేషన్ అది, మీరు తీసి ఇక్కడ ఫోన్ పెట్టుకుంటే హీట్ తెలిసిపోతుంది బాడీలో. So the longer you talk, అంటే ఎంతసేపు మీరు మాట్లాడితే అంత హీట్ ఎక్కుతుంది.
ఈ మధ్య సార్ వాష్రూమ్స్ కూడా ఫోన్ తీసుకుని వెళ్ళిపోతున్నారు.
ఇంతకుముందు సిగరెట్ తాగితేనే మోషన్ వచ్చేది అనేవాళ్ళు, ఇప్పుడు ఫోన్ తీసుకెళ్తే కానీ మాకు
అదే అది ట్రిగర్ అవ్వట్లేదు, అది అర్జ్ టు రిలీజ్.
అలవాటు చేసుకున్నాము. అది లేనప్పుడు కూడా నార్మల్గా వెళ్ళేవాళ్ళం కదా,
అంతే. అవునవును, అది కరెక్టే సార్. ఆ పిల్లలు చెప్పేది అది. సో చాలా అంటే బట్ ఒక డేంజరస్ జోన్లోకి వెళ్ళిపోయాం మనం.
వెళ్ళిపోయాం.
ఎందుకు సార్ ఈ లాస్ట్ 15 ఇయర్స్లో చాలా మారిపోయింది కదా లైఫ్?
ఈ గ్యాడ్జెట్స్ అండి, గ్యాడ్జెట్స్ అంతే. పిల్లలకు లక్కీగా మేము ఉన్నప్పుడు ఈ ఫోన్స్ అవి లేవు కాబట్టి మేము బతికిపోయాం అనుకుంటున్నాము. ఆ వయసులో మనకు ఈ ఫోన్స్ ఉండింటే డెఫినెట్గా అది ఆ ఏజ్లో పిల్లలకు అదొక వ్యాపకమే అది. ఎందుకంటే ఏవేవో వస్తుంటాయి రకరకాల చాటింగ్, ఇప్పుడు ఆ likes, dislikes, interesting, uninteresting things, వాళ్ళకి అవన్నీ everything is interesting for them on a gadget.
Right.
ఒక్కసారి వాళ్ళు ఒక ఉద్యోగంలోకి వచ్చి పనిలోకి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని గంటలు ఆపేస్తారు కానీ బట్ స్టిల్ సో అది డిసిప్లిన్ అనేది మనలో ఉండాలి. రోజు ప్రొద్దున, రాత్రి ఒక అర్ధ గంట, ప్రొద్దున ఒక అర్ధ గంట, మధ్యలో ఒక అర్ధ గంట, ఎంత అవసరం. మనం చూస్తే సోషల్ మీడియాలో మీరు చూస్తుంటే 24 గంటలు చూస్తుండొచ్చు. ఫేస్బుక్ చూడొచ్చు, ఏవో ఉన్నాయి, ట్విట్టర్లో చూడొచ్చు, వాట్సాప్లు చూడొచ్చు. ఇంకా చూస్తే అనవసరమైన చెత్త అంతా మనకి ఎంత అవసరమో అంత చూడాలని మనం నియంత్రించుకోవాలి. అది అంతే.
చాలా అడిక్టివ్ సార్, అది అడిక్టివ్.
అడిక్టివ్నే మనం అంతే. నేను ఒక అర్ధ గంట ఏవి చూడాలి. ఇప్పుడు 50 మందిని మన గ్రూప్స్లో అందరూ యాడ్ చేసుకుంటారు, మన పర్మిషన్ అడిగారు యాడ్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత మనం అసలు ఆ గ్రూప్స్లో వెళ్ళి ఎంటర్టైన్ చేయాలా కాదా అనేది మనం నిర్ణయించుకోవాలి.
అవును.
వస్తుంటాయి మెసేజ్లు, మనకు అవసరమైన గ్రూప్స్లో అవసరమైన అంతవరకు మనం చూడడం, వచ్చేయడం బయట. అవసరమైన ఇన్ఫర్మేషనే మనం తీసుకోవడం. చూసుకుంటూ పోతే మనకి ఎండ్ లేదు మనకు.
సార్, సో ఫైనలీ మనం అన్నీ ఒక్కొక్క ఆస్పెక్ట్ మాట్లాడుతూ ఆయిల్ అండ్ ఫుడ్, ముఖ్యంగా ఫుడ్లో ఉండే స్పైసెస్, మసాలా, ఇది ఏ మేరకు మన బాడీకి, because చిన్నప్పుడు నేను ఇది కూడా విన్నాను, బాగా ఉప్పు కారాలు వేసి తింటే శరీరానికి ఏం రాదంటారు, అదొక థియరీ. ఇప్పుడు అసలు స్పైసీ ఫుడ్ తగ్గించండి, బాగా సాల్ట్ లెవెల్స్ తగ్గించండి, ఆయిల్ అయితే అసలు ఉండనివ్వకూడదు, మొత్తం ఒక మనిషికి అర కిలో ఫర్ మంత్ అంటారు. ఒక్క పూట కూర చేస్తే పావు కిలో అయిపోతుంది కూర.
అదే మనం అక్కడే నిర్ణయించుకోవాలి. అంటే జనరల్ థంబ్ రూల్ ఏంటంటే ఫ్యామిలీ నలుగురు ఉంటే 4 litres of oil per month.
అదే. మీరు ఇంకా చాలా జనరస్గా చెప్పారు. Yeah,
4 litres per oil per month. కానీ ఇప్పుడు మనం ఒకసారి ఇంట్లో గారెలు వేసుకుంటే ఏమవుతుంది, 1 లీటర్ అయిపోతుంది. నాకు తెలియదు ఎంత వేస్తారని, లీటర్ అయిపోతుంది.
అదే.
మనం వేసుకునే దగ్గర కొంచెం రెడ్యూస్ చేసుకోవాలి. ఇంకా ఊరగాయల్లో తప్పదు, వాళ్ళు ఆయిల్ వేస్తారు, ఎందుకంటే అది చెడిపోకుండానో ఏదో కారణాలు చెప్తారు. కానీ బట్ మనం రోజు చేసుకునే ఫుడ్లో మాత్రము తగ్గించుకొని వేసుకోవచ్చు మనం. అందుకని గ్రిల్డ్ ఫుడ్స్ హెల్తీ. గ్రిల్డ్ ఏమిటో ఆయిల్ ఉండదు.
బట్ గ్రిల్డ్ ఫుడ్స్లో చార్డ్ ఇది ఉంటుంది కదా, చార్జ్ చేయకూడదు.
చార్జ్ చేయకూడదు మనం. అది కబాబ్స్ చార్జ్ చేసేది కోల్ మీద అది చేస్తారు.
కబాబ్స్, తందూరి చికెన్ ఇవన్నీ కూడా వాటిలో కార్సోజెనిక్ సార్ అది.
గ్రిల్ అంటే ఏంటి, మనకు దాంట్లో పెట్టి స్టీమ్తో కానీ హీట్తో కానీ చేసేది.
అది
సో అది సేమ్, ఎందుకంటే ఆయిల్ వాడరు దాంట్లో.
అంతే అంతే.
మళ్ళీ చార్డ్ ఫుడ్స్ డేంజరస్. మళ్ళీ ఇది అప్పుడప్పుడు తినొచ్చు కబాబ్స్ గిబాబ్స్, కానీ ఇంకా రోజు అది తినేది కష్టం. Because ఆ బొగ్గులతో కాలినటువంటి నల్లగా ఉన్నది డెడ్ టిష్యూనే అది, దాంట్లో కూడా కార్సినోజన్స్ ఉంటాయి. సో అవి కూడా డ్యామేజ్ చేస్తుంది. ఆయిల్ కూడా repeated usage of oil, yes మనం వాడతాము.
Trans fats,
ఏం చేయాలా, నెలకు 10,000 ఇచ్చాడు ఆయన, 10,000లోనే గడపాల సంసారం. ఆయిల్ని పడేయలేం కదా. అదే ఆయిల్ని మళ్ళీ ఈరోజు వాడిన ఆయిల్ని మళ్ళీ రేపు ఇంకో దాంట్లో, అది అయిన తర్వాత మళ్ళీ పెనంలోంచి తీసి ఒక గిన్నెలో పెట్టుకొని మళ్ళీ దాన్ని చపాతీలో వాడుకోవాలి. సో ఆ వర్జిన్ ఆయిల్ అనేది చాలా, అది తప్పదు, కొన్ని కారణాల వల్ల వాడుతుంటారు కానీ అది హెల్తీ కాదు. ఇవన్నీ ఎక్కడ జరుగుతాయి, మేము ఇంట్లో కూడా జరుగుతున్నాయి, బయట జరిగేవి ఇంకా డేంజరస్. ఇప్పుడు స్ట్రీట్ ఫుడ్లో ఇంత పెద్ద బేసిన్లో ఆ పునుగులు పకోడాలు అన్నీ వేస్తుంటారు.
స్ట్రీట్ food
కొంతసేపు అయినాక ఏమవుతుంది, ఆయిల్ నిండా ఉన్న 3/4 ఉన్న ఆయిల్ తగ్గుతుంది. ఏం చేస్తారు, దాంట్లో ఆయిల్ వేస్తారు. కింద ఉన్న ఆయిల్ అయితే అది వేడై వేడై, సో ఎన్ని కార్సినోజన్స్ దాంట్లో ఉంటాయండి.
అలాగే ఉంటుంది.
సో అది కరెక్ట్ కాదు.
And over a period of time మన శరీరంలో ఇమ్యూనిటీ తగ్గి ఆ వాతావరణం అనుకూలంగా ఉన్నప్పుడు క్యాన్సర్ దెబ్బ కొట్టేస్తుంది, అంతే కదా సార్?
ఇప్పుడు ఎంత ఇమ్యూనిటీ ఎంత ఉన్నా ఇమ్యూనిటీకి మించి మోతాదులో డ్యామేజ్ జరుగుతుంటే ఏమవుతుంది?
అంతే కదా.
ఇమ్యూనిటీ ఒకరికి ఏ గ్రేడ్ ఇమ్యూనిటీ, ఒకరికి బి గ్రేడ్ ఇమ్యూనిటీ, ఒకరికి సి గ్రేడ్ ఇమ్యూనిటీ. కానీ ఇమ్యూనిటీకి మించిన మోతాదులో మనం కార్సినోజన్స్ని, డ్యామేజ్ అయ్యే పదార్థాన్ని పీల్చడము, తినడము చేసుకుంటే ఏదో ఒక రోజు.
But cancer, I always wondered sir, ఈ ఫలానా ఆర్గన్కి క్యాన్సర్ రావాలి అని ఎట్లా, ఏ బేసిస్ మీద డిసైడ్ అవుతుంది?
కామన్గా చాలాసార్లు ఇప్పుడు స్మోకింగ్, ఆల్కహాల్ ఉంటాయి.
Triggers ఉంటాయని చెప్పారు.
ఇప్పుడు స్మోకింగ్ అనేది నోటి నుంచి, థ్రోట్ నుంచి, అన్నవాహిక నుంచి, స్టమక్ నుంచి, liver, pancreas, urinary bladder, intestine, colon, ఇన్నిటికి కారణం అది. ఆల్కహాల్ కూడా ఆల్మోస్ట్ ఈక్వల్ అన్నిటికీ. నేను చెప్తాను, బ్రెస్ట్ క్యాన్సర్కి, ఓవేరియన్ క్యాన్సర్కి, ఎండోమెట్రియల్ క్యాన్సర్ కారణం. అలాగే ఒబిసిటీ అనేది చాలా క్యాన్సర్స్కి కారణం అవుతుంది అది. సో కాబట్టి ఒకటే ఫ్యాక్టరు రకరకాల ఆర్గన్స్లో క్యాన్సర్ని కాజ్ చేసే అవకాశం ఉంది.
ఎక్కడో ఒక చోట ఫస్ట్ కనిపిస్తుంది,
అంతే కనిపిస్తుంది. అంటే ఏ ఆర్గన్ మీద మల్టిపుల్ డ్యామేజెస్ జరుగుతుంటే ఆ ఆర్గన్ ఫస్ట్ డ్యామేజ్ అవుతుంది.
కనిపిస్తుంది. చాలా informative and interesting sir. Sir, మీ అపారమైన ఎక్స్పీరియన్స్లో ఫైనలీ మీరు how has it been అంటే క్యాన్సర్ కేసెస్ని డీల్ చేయడం, ఆ ట్రామా బారిన పడి పేషెంట్స్ని వాళ్ళ ఫ్యామిలీస్ని చూస్తారు. సో మీరు ఏం చెప్పినా ఇవాళ మా సుమన్ టీవీ ప్రేక్షకులకి, ఎందుకంటే సమాజ శ్రేయస్సు కోసం, ప్రజల ఆరోగ్యం కోసం మేము పాటుపడుతున్నాం ఇలాంటి ఇంటర్వ్యూస్ చేయడం ద్వారా. What is your most powerful message to our viewers sir?
ఇప్పుడు క్యాన్సర్ వచ్చిన పేషెంట్స్కి బేసిక్ మనం చెప్తున్నారు కాబట్టి, అంటే నేను ఆల్మోస్ట్ ఇప్పుడు 25 ఇయర్స్ నుంచి ఇదే దీంట్లో ఉంటున్నానండి. ఒక పేషెంట్ ఫ్యామిలీలో క్యాన్సర్తో అఫెక్ట్ అయిందంటే మొత్తం ఫ్యామిలీ డిస్టర్బ్ అయిపోతుంది, చాలా ఎమోషనల్గా చాలా డిస్టర్బ్ అయిపోతారు. సో వాళ్ళకి మెయిన్ కావాల్సింది అంటే ఫ్యామిలీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. మనకు దాన్ని ఎదుర్కోవాలంటే ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. అది ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు. ఒంటరిగా పోరాడేది చాలా కష్టం. అదే ఒక మంచి సపోర్ట్ ఉందనుకోండి, డెఫినెట్గా బయటికి రావచ్చు.
అవును, పోరాడి బయటికి రావచ్చు.
అంటే ఆ పాజిటివిటీ పెరుగుతుంది మనకు. ఇప్పుడు మనతో పాటు నలుగురు ఉన్నారంటే ముందుకు వెళ్ళడము ధైర్యంగా వెళ్తాం. మనం ఒక్కరే వెళ్ళాలంటే వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు, నేను చూశాను, వాళ్ళని కూడా చూశాను. ఒకరే పోరాడి బాగైన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అంత మైండ్ సెట్, అంత మెంటల్ టఫ్నెస్ ఉండాలంటే అంత ఈజీ కాదు. సో మా పేషెంట్స్ చాలామంది వచ్చి మా దగ్గర, అంటే మేము కూడా కనెక్ట్ అవుతాం కదా కొంచెం. It's journey of 6 months యూజువల్గా డ్యూరేషన్లో ఎక్కడో దగ్గర కనెక్ట్ అవుతారు. కొంతమంది ఓపెన్ అవుతారు, ఇంట్లో బాధలు ఇబ్బందులు చెప్తూ ఉంటారు. సోషల్ సపోర్ట్ కాకపోయినా మన ఫ్యామిలీ సపోర్ట్, ఫ్రెండ్ సపోర్ట్ అని చాలా ఇంపార్టెంట్. ఫ్రెండ్స్ కూడా ఏం చేస్తారంటే ఒక రోజు వస్తారు, 2 రోజులు వస్తారు, ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు. సో ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే ఫ్యామిలీ సపోర్ట్ స్ట్రాంగ్ ఉంటుందో ఈ వ్యాధిని ఫేస్ చేసే అవకాశం చాలా. సో ఆ ఫ్యామిలీలో కూడా ఏమవుతుందంటే అర్థం చేసుకోవాలి. అందుకనే మనకు WHO world cancer day రోజు ఒక 2 years ఒక థీమ్ పెట్టారు. ఏమని? ఆ ఫ్యామిలీ సపోర్ట్ అంటే సపోర్ట్ ఎంత ఇంపార్టెంట్ అని. ఫ్యామిలీనే కాదు, ప్రతి ఒక్కరు వాళ్ళ రోల్ ప్లే చేయాలి.
రైట్,
అది హాస్పిటల్కి వచ్చినప్పుడు నర్సెస్, హాస్పిటల్కి వచ్చినప్పుడు డాక్టర్స్, ఇంటికి వచ్చినప్పుడు ఫ్యామిలీ మెంబర్స్, నైబర్స్, కొలీగ్స్, అట్లా అలా ఎవరి రోల్ వాళ్ళు ప్లే చేస్తే చిన్న చిన్నవే, it makes a lot of difference to a patient. అది క్యాన్సర్ అనే కాదు, ఎనీ ఏ జబ్బుకైనా సరే. క్యాన్సర్ ఏంటంటే పోరాటం అనేది సుదీర్ఘంగా ఉంటుంది.
అంతే కాబట్టి
వేరేవన్నీ ఏంటి, ఒక వారం రోజులు, 10 రోజులు, 15 రోజులు. అది కిడ్నీ స్టోన్ తీసుకోవచ్చు, గాల్ బ్లాడర్ స్టోన్ తీసుకోవచ్చు, చేసుకుంటే ఒక ఆపరేషన్ ఓ 10-15 రోజులు. ఇది ఇలా కాదు, Yes, long battle.
it's Battle. And చాలా సవాళ్ళు వస్తుంటాయి. రెండు అడుగులు ముందుకెళ్తే ఒక అడుగు వెనక్కి పడుతుంది చాలా సందర్భాల్లో.
అది ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, తర్వాత సపోర్ట్ పరంగా కావచ్చు. ఎక్కడో దగ్గర అందరికీ అన్నీ ఉండవు అందుబాటులో. ఫ్యామిలీ మెంబర్స్ 5 మంది రెడీగా ఉంటారు కానీ డబ్బులు ఉండవు. డబ్బులు ఉంటాయి కానీ ఒకరే ఉంటారు, పిల్లలు ఎక్కడో యూఎస్లో ఉంటారు, ఎక్కడో ఉంటారు, ఇక్కడ మదరో ఫాదరో ఉంటారు, ఒక కేర్ టేకర్ ఉంటారు. కాబట్టి అవన్నీ ఉండడం కూడా చాలా ఇంపార్టెంట్.
అది
కొంతమంది కొన్ని ఉంటాయి, కొంతమంది కొన్ని ఉండవు. ఈ అన్ని ఫ్యాక్టర్స్ కలిపి ఉన్న వాళ్ళు చాలా అదృష్టవంతులు. క్యాన్సర్ రావడం దురదృష్టమైన ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఉండి క్యాన్సర్ని అంటే ఫైనాన్షియల్గా ఫ్యామిలీ సపోర్ట్ అన్నీ ఉండి ఉన్న వాళ్ళు డెఫినెట్గా they are blessed అని చెప్పుకోవాలి మనం.
బెస్ట్ అని చెప్పాలి. చాలా ఇన్ఫర్మేటివ్గా సార్, మనం చేసే చిన్న చిన్న తప్పిదాలు, పొరపాట్లు, టేకెన్ ఫర్ గ్రాంటెడ్ అప్రోచ్ తోటి మనం క్యాజువల్గా తీసుకుంటున్న చాలా విషయాలు మనకి ఎంత హానికరమో ఇవాళ మా సుమన్ టీవీ వ్యూవర్స్కి చెప్పినందుకు మీకు ధన్యవాదాలు sir. You're a very busy surgeon, అయినా మా కోసం సమయం కేటాయించి వాళ్ళు వచ్చినందుకు thank you so much sir. Me message తోటి అందరు జాగ్రత్త పడతారు. అండ్ అలాగే ఎక్కడైనా అనుమానం వస్తే మీరు చెప్పిన ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ పెద్ద విషయం, సొంత డయాగ్నోసిస్ పక్కన పెట్టకుండా, అంటే విషయాన్ని పక్కన పెట్టకుండా ముందు డాక్టర్ని సంప్రదించాలి, ఏ అన్యూజువల్ సిమ్టమ్ ఏమైనా కనిపించినా కూడా అని చెప్తున్నారు sir. Thank you so much doctor Srikanth.
Thank you, thank you.
నమస్కారం.